Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రైతు బిడ్డ pallavi prashanth గురించి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే గత సీజన్ బిగ్ బాస్లో కూడా విన్నర్గా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రైతు బిడ్డ pallavi prashanthకి 2 ఏళ్ళు జైలు శిక్ష, అసలు కారణం ఏంటి, ఇందులో వాస్తవం ఉందా లేదా, అసలు ఏం జరిగింది ఏమనేది కూడా మనం చూసినట్లయితే bigg boss season 7 title విన్నర్గా అప్పట్లో రైతు బిడ్డ ట్యాగ్తో pallavi prashanth నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం రైతు బిడ్డ అనే సెంటిమెంట్తో వాడుకొని గెలిచిన డబ్బులు మొత్తాన్ని రైతులకు ఖర్చు చేస్తానని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆ ఊసు కూడా మర్చిపోయాడు ఈ వ్యక్తి. కేవలం శివాజీ కారణంగానే pallavi prashanth అసలు రంగు బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు బయటపడలేదని కూడా విశ్లేషకులు సైతం అభిప్రాయపడ్డారు. అప్పట్లో pallavi prashanth ప్రతి చిన్న విషయంలో అమర్దీప్ని రెచ్చగొట్టేవాడు. ఆయనకు తోడు శివాజీ కూడా అమర్దీప్ని ప్రతి చిన్న విషయంలో ఇక్కడ నెగిటివ్ చేయడానికి ప్రయత్నం చేసేవాడు. అందుకే pallavi prashanth టైటిల్ winner అయ్యాడు, అమర్దీప్ రన్నర్గా అయిపోయాడని కూడా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే pallavi prashanth ఎప్పుడు పెద్ద చిక్కుల్లో పడ్డాడు అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్ను స్టార్ సెలబ్రిటీలు ప్రమోట్ చేయకూడదని చాలా కఠినమైనటువంటి నియమం పెట్టింది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ఎంతోమంది అమాయకమైనటువంటి యువకులు వాళ్ళ జీవితాలు కూడా నాశనం అవుతున్నాయి. స్టార్ సెలబ్రిటీలు వాటిని ప్రమోట్ చేయడం వల్ల కూడా యువకుల పైన ప్రభావం అవుతుందనేసి కూడా అందుకే వీటిని స్వస్తి పలకాలని చెప్పింది. అయితే సోషల్ మీడియాలో ఇలాంటి బెట్టింగ్ రాయళ్ళు భరతం పట్టడం నా అన్వేషణ ఫ్రేమ్ అన్వేష్ ఆరితేరిపోయాడు. రీసెంట్గా ఆయన ఈ అంశం పైన కూడా విసి సజ్జనార్తో చేసినటువంటి లైవ్ వీడియో చాట్ మనకు సంచలనంగా మారింది. అప్పుడు అన్వేష్ pallavi prashanth గుట్టు మొత్తం కూడా రట్టు చేసే పనిలో పడ్డాడు. ఇతను గతంలో 2 బెట్టింగ్ యాప్లను కూడా బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించాడని కూడా ఇతను చూస్తేనే అసహ్యం వేస్తుంది అంటూ కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. రైతు బిడ్డ అంటూ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి ముందు నాకు ఇమేజ్ చేశాడని అంటే మెసేజ్ చేశాడని, ఇలా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నాను, దయచేసి నాకు సపోర్ట్ చేస్తూ ఒక వీడియో చేయండి అని అడిగాడు. నేను అలాంటివి ప్రోత్సహించనని కూడా బ్రదర్ అని చెప్పానని, అతను నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి రైతుల గొప్పతనం తెలియజేసి ప్రైజ్ మనీని రైతుల కోసమే ఖర్చు చేస్తానని చెప్పాడని, కానీ బయటకు రాగానే వచ్చిన తర్వాత అవేవి చెప్పను అంటే అవేవి చెప్పిన పనులు కూడా చేయడం మానేసి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ యువతని చెడగొట్టాడని, ఇతను ఖచ్చితంగా జైలు శిక్ష పడేలా చేస్తానని కూడా అన్వేష్ చెప్పుకొచ్చాడు.
ఈ కేసు బుక్ అయితే కనీసం 2 ఏళ్ళు జైలు జీవితం గడపాల్సి వస్తుందని, అందుకు సిద్ధం అవ్వాలంటూ కూడా హెచ్చరించాడు. అయితే మాట్లాడిన ఫుల్ వీడియో మాత్రం అతను ఎక్స్క్లూజివ్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ వార్త viral అయింది. అతనికి ఉన్నటువంటి ఫాలోవర్స్ ద్వారా కూడా ఈ వార్త బాగా viral అయింది. మరి ఇక్కడ pallavi prashanth పైన వీసీ సజ్జనార్ గారు లేదా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు కాబట్టి వీళ్ళపైన మరి ఎవరు యాక్షన్ తీసుకుంటారు? యాక్షన్ తీసుకుంటే 2 ఏళ్ళు జైలు శిక్ష పడుతుందా ఏంటి అనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా kirak TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.